విశాఖలో భారీ వర్షానికి కొట్టుకుపోతున్న బైకులు. విశాఖలో భారీ వర్షానికి కొట్టుకుపోతున్న బైకులు అనమాట. బైకులు ఏకంగా భారీ వర్షానికి అయితే కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. ఇలా కొట్టుకుపోతూ ఉంటే వీరైతే ఇలా ఆప ఆపడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. అయినా సరే అవి ఆగట్లేదు, అయితే వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇంత భారీ వర్షం విశాఖలో భారీ వర్షం అయితే రావడం అయితే జరిగింది. ఆగినా కూడా బైకులు అయితే ఆగట్లేదు, కొట్టుకుపోతున్నాయి అనమాట. సో అలా అయితే ట్రై చేశారు ఆపడానికి, అయినా సరే అవి ఆగైతే ఆగలేదు, అవి కొట్టుకుపోతూనే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా. సో చూశారు కదా ఏ విధంగా మనకి భారీ వర్షానికి రోడ్ల మీద ఉన్న బైకులు, అంటే పార్క్ చేసుకున్న బైక్ల బైకులు అయితే స్కూటర్లు అయితే కొట్టుకుపోతున్నాయి అనమాట. విశాఖ నగరంలో కొంత సమయం పాటు భారీ వర్షం అయితే కురిసిందనమాట. ఈ వర్షానికి లోతట్టు ప్రాంతాలతో పాటు రోడ్లన్నీ కూడా జలమయం అయితే అవ్వడం జరిగింది. పదహారవ పదహారవ వార్డు కేఎల్ కేఆర్ఎం కాలనీలో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ వరద ప్రవాహానికి రెండు ద్విచక్ర వాహనాలు అయితే కొట్టుకుపోయాయి అనమాట. మనం చూసింది ఇప్పుడు ఈ దృశ్యాలు అయితే మనం చూడడం అయితే జరిగింది. సో చూసారు కదా, ఇంత భారీ వర్షం అయితే కొంతసేపు అయితే కురిసింది, అంతేలోనే బైకులు అయితే కొట్టుకుపోతున్నాయి విశాఖలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.